మాట్లాడే యేసయ్యా నాతో మాట్లాడుతున్నాడు. మాట్లాడే యేసయ్యా నాతో మాట్లాడుతున్నాడు. మోలపై నన్ను ఆడించుతూ, మోకాళ్ళపై నన్ను ఆడించుతూ, సంటి బిడ్డలగాలించాడు, సంటి బిడ్డలగాలించాడు. మాట్లాడే యేసయ్యా నాతో మాట్లాడుతున్నాడు. మాట్లాడే యేసయ్యా నాతో మాట్లాడుతున్నాడు. కన్నెలాంటి వెన్నెలతో గురిచేటి ప్రేమని పంచాలని, కన్నెలాంటి కన్నెలతో కురివేచి ప్రేమని పంచాలని, ఏకువను తట్టుతున్నాడు కులుకున నిద్రపడు నా యేసయ్యా. ఏకువను తట్టుతున్నాడు కులుకును నిద్రపడు నా యేసయ్యా. తల్లిదండ్రికైనా ఉన్నమైన దేవుడు, తల్లిదండ్రమైన ఉన్నమైన దేవుడు, లోకాన్ని రచగు లోకానుడు. మాట్లాడే యేసయ్యా నాతో మాట్లాడుతున్నాడు. మాట్లాడే యేసయ్యా నాతో మాట్లాడుతున్నాడు. ఉదయం లేచి కృతజ్ఞతలు చెల్లిద్దామైన మహనీయుడు. ఉదయం నీళ్ళు లేచి కృతజ్ఞతలు కృతజ్ఞతలను చెల్లిద్దాను. ఉత్సాహం గానంతో యేసయ్యకు ఉత్సాహం గ్రహణము గణపరుతను. ఉత్సాహ గానంతో దేవుడుకు సంఘాన్ని సర్వలోన గణపరుతను. అయిన దన్ను నన్ను నడిపించి దేవుడు, నన్ను నిన్ను నన్ను నడిపించి దేవుడు, లోకాన్ని రక్షకుడు నా యేసయ్యా. మాట్లాడే యేసయ్యా నాతో మాట్లాడుతున్నాడు. మాట్లాడే యేసయ్యా నాతో మాట్లాడుతున్నాడు.
మోకాళ్ళపై నన్ను ఆడించుతూ, మోకాళ్ళపై నన్ను ఆడించుతూ, సంటి బిడ్డలలో గాలించాడు, సంటి బిడ్డలలో గాలించాడు. మాట్లాడే యేసయ్యా నాతో మాట్లాడుతున్నాడు, మాట్లాడే యేసయ్యా నాతో మాట్లాడుతున్నాడు.